ప్రధాని మోదీ, బీజేపీ నాయకులు, ముఖ్యమంత్రి చంద్రబాబు పదే పదే ఎమర్జెన్సీ గురించి ప్రస్తావించడం, ఆ సాకుతో కాంగ్రెస్ను విమర్శించడం గర్హనీయం అని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి అన్నారు. సోమవారం వేంపల్లిలో మీడియాతో మాట్లాడారు.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, బీజేపీ నాయకులు పదే పదే ఎమర్జెన్సీ గురించి ప్రస్తావించడం, ఆ సాకుతో కాంగ్రెస్ పార్టీని విమర్శించడం అనేది ఒక పరిపాటిగా మారిపోయింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎమర్జెన్సీని ఎమర్జెన్సీకి తెలుగు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఎమర్జెన్సీ సమయంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు లోక్సభ స్థానాలకు గాను నలభై ఒక్క లోక్సభ స్థానాలలో కాంగ్రెస్ గెలిచింది. ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత జరిగిన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను ఇందిరా కాంగ్రెస్ నూట డెబ్బై ఐదు సీట్లలో గెలిచింది, అధికారంలోకి వచ్చింది. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నుండి ఎమ్మెల్యేగా అయ్యాడు, ఇందిరా కాంగ్రెస్ టికెట్ మీద, తర్వాత మంత్రి అయ్యాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ భిక్ష పెట్టింది ఎమర్జెన్సీ నేపథ్యంలో ఇందిరా కాంగ్రెస్. అటువంటి చంద్రబాబు మీద ఆధారపడి ఈరోజు మోడీ ప్రభుత్వం మనుగడ సాగిస్తూ ఉంది. అయినా ఇందిరమ్మ రాజ్యాంగపరంగానే, రాజ్యాంగబద్ధంగానే ఎమర్జెన్సీ విధించింది. రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల యాభై రెండు ప్రకారంగా దేశంలో అంతర్గత పరిస్థితులు బాగలేని కారణంగా ఆ ఆర్టికల్ ప్రకారము రాజ్యాంగ ఎమర్జెన్సీ విధించింది. పరిస్థితులు చక్కబడతానే మళ్ళీ ఆవిడే ఎన్నికలు జరిపించింది, ఎమర్జెన్సీని ఎత్తివేసింది. కాబట్టి ఇందిరాగాంధీ గారు విధించిన ఎమర్జెన్సీ రాజ్యాంగబద్ధమైన ప్రకటిత ఎమర్జెన్సీ. కానీ ఈరోజు జరుగుతున్నది ఏమిటి? పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి పాలనలో రాజ్యాంగ విరుద్ధమైన, రాజ్యాంగేతరమైన అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతూ ఉంది. రాజ్యాంగ వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. Enforcement Directorate, I T, N I A, C B I, Election Commission ఇవన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి, మోడీ చేతిలో దుర్వినియోగం అవుతున్నాయి. కాబట్టి ఎమర్జెన్సీ గురించి మాట్లాడే నైతిక అర్హత నరేంద్ర మోడీ గారికి కానీ, బీజేపీ నాయకులకు కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ లేదు, లేదు, లేదు. నరేంద్ర మోడీ పాలన దేశానికి ఒక చీకటి యుగం.
దేశాన్ని అప్పుల కుప్ప చేసింది. ఈ పదకొండు సంవత్సరాలలో నూట నలభై లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. సంతోష సూచికలో మన స్థానము ప్రపంచంలో నూట నలభై నాలుగు, సుస్థిరాభివృద్ధి సూచికలో నూట పదిహేడు, ఆకలి సూచికలో నూట ఇరవై నాలుగు, తలసరి ఆదాయంలో నూట ముప్పై ఆరో స్థానం. రూపాయి విలువ అమాంతంగా పడిపోయింది. విదేశాంగ విధానంలో ఘోరంగా ఫెయిల్యూర్. అమెరికా మన భారతీయులను చేతులకు బేడీలు వేసి, కాళ్లకు గొలుసులు కట్టి పశువుల్లాగా సైనిక విమానంలో రవాణా చేస్తూ ఉంటే ప్రశ్నించలేని దద్దమ్మ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్కు మోడీ ప్రభుత్వం చేసిన అన్యాయం అంతా ఇంత కాదు. ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ ఇవ్వలేదు. కడప జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కాలేదు. దుగరాజపట్నం ఓడరేవు రాలేదు. రాజధానికి నిధులు ఇవ్వలేదు. పోలవరం నత్తనడక సాగుతూ ఉంది. విశాఖ మెట్రో లేదు, విజయవాడ మెట్రో లేదు, విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లేదు. కాబట్టి రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది. అటువంటి బీజేపీ చేతిలో రాష్ట్రానికి చెందిన ప్రాంతీయ పార్టీలు కీలుబొమ్మలు, కబాలీలు. అటు టీడీపీ కానీ, వైకాపా కానీ, జనసేన కానీ. నరేంద్ర మోడీ సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. కీలుబొమ్మలు, కబాలీలు, వీళ్ళతో ఏమీ కాదు. కాబట్టి దేశం బాగుపడాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా అది ఒక్క కాంగ్రెస్తోనే సాధ్యం. ఆలోచించమని కేంద్ర రాష్ట్ర ప్రజ దేశ రాష్ట్ర ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.